అఖిల భారత vishwakarma మహాసభ తెలంగాణ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం ఆదివారం హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సాగర్ కాంప్లెక్స్ లో నిర్వహించారు. ఈ సమావేశంలో సంఘం యొక్క రాష్ట్ర నాయకులు, మహిళా నాయకురాళ్లు పాల్గొని సంఘం అభివృద్ధి, భావితరాలకు బాటలు వేసే దిశగా సభ్యుల సలహాలు, సూచనలు తీసుకొని సంఘం నియమ నిబంధనలకు సభ్యులందరూ కట్టుబడి ఉంటామని తీర్మానం చేసి సంఘ సభ్యులందరూ ఒకే మాటపై ఉండాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించగా, దీనికి గాను అందరూ ఏకీభవించి జాతి అభివృద్ధికి అహర్నిశలు కష్టపడతామని మరియు జిల్లా మండల కమిటీలు తప్పనిసరిగా జిల్లా అధ్యక్షుల సమక్షంలో వేసి స్థానిక ఎన్నికల్లో విశ్వకర్మలు పాల్గొనే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ vishwakarma మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంకోజు లింగాచారి, రాష్ట్ర కోశాధికారి అవాంచ మురళీధరాచారి, రాష్ట్ర అధికార ప్రతినిధి పడాల సతీష్ చారి, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుండోజు గంగాధర్, రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు పట్నాల సావిత్రి, మహిళా ఉపాధ్యక్షురాలు ఇంద్రాల అశ్విని, మహిళా కార్యదర్శులు బాణాల ఇందిర, జయశ్రీ, లక్ష్మణాచారి, ఉపాధ్యక్షులు కాసోజు శ్రీనివాసాచారి, ఉపాధ్యక్షురాలు రాగి వెంకటలక్ష్మి, ప్రచార కార్యదర్శి కొల్లోజు సురేష్ చారి, రాష్ట్ర మీడియా కన్వీనర్ కుందనం రవికిరణ్ చారి, సనత్ నగర్ మహిళా అధ్యక్షురాలు పుష్పలత, కుత్బుల్లాపూర్ అధ్యక్షురాలు మహేశ్వరి, బాలాపూర్ అధ్యక్షులు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత vishwakarma మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కవి జగన్నాథం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో మన రాష్ట్ర కమిటీ సమావేశం జరపబడింది. మన రాష్ట్ర కమిటీ మహిళలు, పురుషులు ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన అఖిల భారత vishwakarma మహాసభ డిస్టిక్ లోపల కానీ మండలాల్లో కానీ కమిటీలు వేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. మరి ప్రతి ఒక్క నెల అమావాస్య రోజు కూడా మన రాష్ట్ర కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదిగాక మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మన అఖిల భారత vishwakarma మహాసభ నుంచి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన అఖిల భారత vishwakarma మహాసభ నుంచి కూడా కొన్ని డిమాండ్లు చెప్పడం జరిగింది. ఒకటి, vishwakarma ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పాలక మండలి నియమించాలని, ప్రతి సంవత్సరము వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపు చేసి ఖర్చు చేయాలని ఒకటి. రెండవది, యాభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి ఐదు వేల రూపాయల పింఛను ఇవ్వాలని.
మూడవది, vishwakarma చేతి వృత్తిదారులకు ఆధునిక యంత్రం వినియోగంలో శిక్షణ, ఉపాధి కల్పన, మార్కెట్ సౌకర్య, ప్రైవేట్ కార్పొరేట్ రంగాలలో ఉద్యోగ వ్యాపార అవకాశాలు కల్పించాలని, బ్యాంక్ షూరిటీ లేకుండా కనీసం ఇరవై ఐదు లక్షల వరకు వ్యక్తిగత రుణం ఇప్పించాలని, విశ్వకర్మలకు రాజకీయంగా నామినేటెడ్ పదవులు ఇవ్వాలని, సెప్టెంబర్ పదిహేడున vishwakarma jayanti కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి పాల్గొనాలి, సెలవు దినంగా సెప్టెంబర్ పదిహేడున ప్రకటించాలని, సెప్టెంబర్ పదిహేడు vishwakarma jayanti సందర్భంగా ప్రతిభ కనబరిచిన vishwakarma చేతి వృత్తిదారులకు గౌరవ పురస్కారాలు ఇవ్వాలని, రాష్ట్ర రాజధానిలో కేటాయించిన ఐదు ఎకరాల స్థలంలో రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి అన్ని వసతులతో కూడి vishwakarma భవనంను రాష్ట్ర ప్రభుత్వం నిర్మించాలని, vishwakarma కార్పొరేషన్ చైర్మన్ పదవి డైరెక్టర్ మా కులస్తులకు నియమించగలరని, నామినేటెడ్ పోస్టులు ఇప్పించగలరని మన ప్రొఫెసర్ జయశంకర్ గారిది మన ట్యాంక్ బండ్ పైన కూడా ఆయన స్టాచ్యూ పెట్టాలని కూడా ఒక డిమాండ్ చేయడం జరిగింది. మన జూబ్లీహిల్స్లో ఉన్న జలగం వెంగళరావు పార్కును మన జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ అని నామకరణం వేయాలని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మన డిమాండ్ ద్వారా వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు కూడా స్పందించి అతి తొందరలోనే మనతోటి ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తానని కూడా తెలియజెప్పిండు. మన ఉప్పల్ బగాయత్ కూడా తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఐదు ఎకరాలు ఇచ్చింది. మరి అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది ఆ కమిటీ వచ్చి కూడా. మరి అక్కడ మెంబర్షిప్ కావాలని అంటే ఐదు లక్షలు ఇస్తేనే మెంబర్షిప్ ఇస్తామని అడిగినందుకు మేము మొన్న అక్కడ సికింద్రాబాద్ లోపల పద్మారావు గారి దగ్గరికి మన ఎమ్మెల్సీ మాజీ పి స్పీకర్ అయినటువంటి మధుచార్ గారు వచ్చి అక్కడ జరిగిన విషయం ఏమిటంటే, మరి అక్కడ మీరు ఐదు వేలు తీసుకొని మెంబర్షిప్ తీసుకోమని చెప్పినట్టు అంటే ఆయన కళ్ళు మూసుకొని నేనైతే ఈ ఐదు లక్షల విషయాలు అయితే నాకేం తెలియదని అక్కడ తెలియజేసిండు. అతి తొందర లోపలనే మరి వాళ్ళను పిలిపించి మిమ్మల్ని కూడా పిలిపించి ఒక ఐదారు రోజుల లోపల ఆ విషయం పైన నేను చర్చిస్తానని చెప్పిండు. అందువలన తెలంగాణలో ఉన్నటువంటి మండలాలు కానీ డిస్టిక్ల నుంచి కానీ ఒక పది మంది చొప్పున ఒక రెండు వందల మందితోటి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారానే చైర్మన్ను ఎన్నుకోవాలనే ఉద్దేశంతో మా అఖిల భారత vishwakarma మహాసభ నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. మా అఖిల భారత vishwakarma మహాసభ నుంచి కూడా ఆ ఉప్పల్ బగాయత్ లోపల కూడా మమ్మలను కూడా అంగ అందులో మెంబర్షిప్గా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మా రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఒకవేళ అక్కడ ఈ మెంబర్షిప్ ద్వారా మా అఖిల భారత vishwakarma మహాసభ నుంచి కానీ ప్రతి ఒక్క సంఘాలకు అతీతంగా ప్రతి ఒక్క సంఘం నుంచి కూడా తీసుకుంటే బాగుంటుందని కూడా మా రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఒకవేళ తీసుకొని వెడల ఆ ఉప్పల్ బగాయత్ లోపలనే ఒక టెంట్ వేసుకొని అక్కడ ఒక రోజు నిరాహార దీక్ష చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది.
ఈరోజు అఖిల భారత మహాసభ రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హాజరైనటువంటి రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు మన విశ్వకర్మలందరికీ కూడా వాళ్ళ దిశ దశ మార్చే విధంగా ఉన్నాయి. కాబట్టి గత సమాజంలో ఇన్ని రోజులుగా చూస్తున్నాం మనము, ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఏ ఒక్క సంఘం కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి vishwakarma సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించిన దాఖలాలు ఎక్కడ లేవు. మరి కౌలే జగన్నాథం గారి ఆధ్వర్యంలో అఖిల భారత vishwakarma మహాసభ, ఇది ఒక నేషనల్ కమిటీ, నేషనల్ సంఘం, ఇది ఒకటి జాతీయ సంఘము. మన తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్షునిగా కౌలే జగన్నాథం గారు కొనసాగుతున్నారు. మరి ఈ సంఘం పెట్టినప్పటి నుంచి కూడా vishwakarma సమస్యల మీద ముఖ్యమంత్రి గారికి కానీ, మిగతా మంత్రులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ విశ్వకర్మల సమస్యల గురించి ఎన్నో రకాలుగా వినతి పత్రాలు ఇవ్వడం కానీ, వారి సమస్యలను పరిష్కరించడం కానీ జరిగింది. మరి నిన్ననే మా అధ్యక్షుల వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చారు. సమస్యలను అన్ని రకాలుగా పరిష్కరించాలి. మరి రాజకీయ కోణంలో అయినా సరే, సామాజిక కోణంలో అయినా సరే ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా మన జాతిలో సేవ చేయాలని చెప్పేసి మనందరం కూడా ఈరోజు చర్చించడం జరిగింది. మరి వారికి అన్ని రకాల అవకాశాలు కల్పించాలి. సమాజంలో ఇప్పుడు బీసీ రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ ఇచ్చినందుకు గాను కాంగ్రెస్ గవర్నమెంట్ వారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో కూడా మన విశ్వకర్మలను కొంచెం మోటివేట్ చేసి వారికి కూడా రాజకీయంగా వారిని ముందుకు తీసుకురావాలనే ఆలోచనతో మన సంఘం కూడా ఈరోజు డిసిషన్ తీసుకున్నది. మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న విశ్వకర్మలందరూ కూడా ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, వాళ్ళు ఇంతకుముందు పోటీ చేసి ఉన్నారో, ఎవరైనా కూడా మన సంఘంతో టచ్ లోకి వస్తే వారు ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, వారిని వారికి రాజకీయంగా అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నం చేస్తాము. మరి వారిని గెలిపించుకునే విధంగా కూడా మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సమావేశంలో మాట్లాడడం జరిగింది. మరి విశ్వకర్మకు సంబంధించి ఏదైనా సమస్య ఉంటే ఆరోగ్య సమస్యలు కానీ, హాస్పిటల్ కానీ, పోలీస్ స్టేషన్స్ కానీ, ల్యాండ్ సమస్యస్ కానీ ఏమైనా ఏమైనా ఉన్నా కూడా మన సంఘం దృష్టికి తీసుకొస్తే అక్కడ ఉన్న స్థానిక నాయకులతో చర్చించి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ఖచ్చితంగా పరిష్కరి కృషి చేస్తామని చెప్పేసి మనవి చేసుకుంటూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. జై vishwakarma.
అఖిల భారతీయ vishwakarma మహాసభలో ఈ రోజు ముఖ్యంగా చాలా ముఖ్యమైన విషయాలు చర్చలో జరిగినాయి. అయితే మన విశ్వ సృష్టికర్త అయినటువంటి vishwakarma భగవంతుడిగా భగవంతుణ్ణి మనము ఎంత ఆరాధిస్తామో, ఎంత ప్రేమిస్తామో, ఈ విశ్వ సృష్టిలో మన విశ్వకర్మలకు ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుందండి. అలాగే అఖిల భారతీయ విశ్వకర్మలో ముఖ్యంగా మన కౌల జగన్నాథం గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ముందు ఉండి కృషి చేస్తున్నారండి. జాతి శ్రేయస్సు కోసం, జాతి మనుగడ కోసం, జాతికి జరగాల్సిన అటువంటి న్యాయ పోరాటం కోసం ఎన్నో హక్కుల మీద మేము పోరాటం అనేది చేస్తున్నాము. మా అధ్యక్షుల వారు కౌల జగన్నాథం గారు ఇప్పటి వరకు ఎన్నో విషయాలను ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్లారు. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా అమలు పరచాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటనంటే విశ్వకర్మల జాతి చాలా చాలా వెనకబడిపోయింది. కాబట్టి మా జాతిలో ఉన్నటువంటి మనుమయ తృష్ణ శిల్పి కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభివృద్ధి కావాలి అని, ఆర్థికంగా కూడా చాలా చాలా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఆ రేవంత్ గా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మేము తెలియపరిచేది ఏంటి అని అంటే, ఆ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ చదువులకు ఆరోగ్యం గురించి కానీ, చదువుల గురించి కానీ, లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి పెన్షన్ గురించి కానీ, ప్రతి ఒక్కళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్ లో విషయంలో కూడా ఆ ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. అఖిల భారతీయ విశ్వకర్మలో ముఖ్యంగా కౌల జగన్నాథం గారు ఆ మనకి నిరంతరం కృషి చేస్తున్నారండి. మేమందరం కూడా ఎంత తిరిగినా తిరగకపోయినా ఆయన మాత్రం చాలా చాలా కష్టపడి ప్రభుత్వ దృష్టిలోకి ఎన్నో విషయాలను చర్చించి సామరస్యంగా ఎన్నో కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు. అదే విధంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా విలువనివ్వాలి, ఆ స్థైర్యాన్ని ఇవ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. మా మహిళలు ప్రత్యేకంగా మహిళలు ఎన్నో రంగాలలో ముందుకు వెళుతున్నారు. ఆ మహిళలకి కూడా ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్పేసి ప్రభుత్వం అంటున్నారు. కానీ మా విశ్వకర్మల గురించి ప్రత్యేకంగా మహిళల గురించి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధని తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని ప్రతి దాంట్లో కూడా ఇవ్వాలని చెప్పేసి జగన్నాథం గారి యొక్క ఆ ఆ పోరాటంలో కూడా మాకు ఖచ్చితమైన న్యాయం జరగాలని మేమందరం కోరుకుంటున్నాము. ఆ ఏ విధమైనటువంటి వివక్షత లేకుండా జాతిని ముందుకు తీసుకొని వెళ్ళి జాతి హక్కుల కోసం పోరాడి మనం ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చే హక్కులను స్వ మనము స్వీకరించాలనేసి నేను కోరుకుంటున్నాను.